హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
సినిమా రంగంలో హీరోలకు సమానంగా ఇమేజ్ను సంపాదించుకున్న కొందరు దర్శకులున్నారు. వీరు తక్కువ సినిమాలు చేసినా బాక్సాఫీస్ను షేక్ చేసి వేల కోట్ల కలెక్షన్లు రాబట్టారు. అలా భారీ విజయాలు సాధించిన టాప్ 5 బ్లాక్బస్టర్ డైరెక్టర్లు ఎవరో చూద్దాం. సినిమా రంగంలో అందరికంటే ఎక్కువగా పేరొచ్చేది హీరోలకు మాత్రమే. ఆ తర్వాత హీరోయిన్లు మంచి పేరుని గుర్తింపుని పొందుతారు. దర్శకుల్లో కొందరికి మాత్రమే పేరు గుర్తింపు వస్తుంది. ఆ డైరెక్టర్లకి హీరోలకు మించిన ఇమేజ్, పాపులారిటీ ఉంటుంది. సినిమాలు కూడా వారి పేరుతోనే మార్కెట్ అవుతుంటాయి. ఒకప్పుడు రాఘవేంద్రరావు, బాలచందర్, విశ్వనాథ్, దాసరి నారాయణరావు, బాపు, జంధ్యాల, ఈవీవీ వంటి వారు అలాంటి కోవకు చెందినవారే. ఆ తర్వాత చాలామంది దర్శకులు వచ్చారు, రాణిస్తున్నారు. ఇక ఇప్పటి తరంలో స్టార్ హీరోలతో సమానంగా ఇమేజ్ని సొంతం చేసుకున్న దర్శకులు కొందరు ఉన్నారు. వీరు చేసింది తక్కువ సినిమాలే కాని బాక్సాఫీసుని షేక్ చేశారు. అలా తక్కువ సినిమాలతోనే వేల కోట్ల కలెక్షన్లు రాబట్టిన సౌత్ టాప్ 5 డైరెక్టర్స్ ఎవరో తెలుసుకుందాం. తక్కువ సినిమాలతో ఎక్కువ కలెక్షన్లు రాబట్టిన దర్శకుల్లో రాజమౌళి ముందున్నారు. ఆయన ఇప్పటి వరకు 12 సినిమాలను రూపొందించారు. Baahubali 1, 2, ఆర్ఆర్ఆర్, ఈగ, మగధీర, ఛత్రపతి, యమదొంగ, విక్రమార్కుడు, సింహాద్రి వంటి చిత్రాలను రూపొందించారు. బాక్సాఫీసుని షేక్ చేశారు. ఆయన చేసిన 12 సినిమాల టోటల్ కలెక్షన్లు 4200 కోట్ల రూపాయలు కావడం విశేషం. ఇందులో Baahubali చిత్రాల ద్వారానే 2500 కోట్ల రూపాయలు రాబట్టడం విశేషం. ప్రస్తుతం ఆయన Mahesh Babu తో గ్లోబ్ ట్రోటర్గా ఓ అంతర్జాతీయ స్థాయి మూవీని రూపొందిస్తున్నారు. ఈ సినిమాతో 3000 కోట్ల కలెక్షన్లని టార్గెట్గా పెట్టుకున్నారని సమాచారం. రాజమౌళి తర్వాత తక్కువ చిత్రాలతో ఎక్కువ కలెక్షన్లు రాబట్టిన దర్శకుడు సుకుమార్. క్రియేటివ్ జీనియస్గా పేరు తెచ్చుకున్న ఆయన పుష్ప 2 చిత్రంతో ఇండియన్ సినిమాని షేక్ చేసిన విషయానికి తెలిసిందే. ఆయన పుష్ప, పుష్ప 2 చిత్రాలతో పాటు రంగస్థలం, ఆర్య 1, నేనొక్కడినే, నాన్నకు ప్రేమతో వంటి సినిమాలను రూపొందించారు. ఇప్పటి వరకు ఆయన 9 సినిమాలు చేయగా వారి సినిమాల టోటల్ కలెక్షన్ల గ్రాస్ 2550 కోట్ల రూపాయలు కావడం విశేషం. ఇలా సౌత్లో టాప్ 2లో మన దర్శకులే ఉండటం మరో విశేషం. ఇక ఈ జాబితాలో మూడో స్థానంలో ఉన్న దర్శకుడు Prashanth Neel. ఆయన కేజీఎఫ్ చిత్రాలతో దుమ్ములేపారు. కన్నడ సినిమా సత్తాని చాటి చెప్పారు. కేజీఎఫ్ 2తో ఇండియన్ సినిమాలో ఒక అలజడిని క్రియేట్ చేశారు. ఆ తర్వాత ప్రభాస్తో సలార్ని తెరకెక్కించారు. Prashanth Neel చేసింది 4 సినిమాలే కానీ ఆయన చిత్రాలు కలెక్షన్లు 2150 కోట్ల రూపాయలు ఉండటం విశేషం. ప్రస్తుతం ఆయన ఎన్టీఆర్తో డ్రాగన్ మూవీ చేస్తున్నారు. దీంతోపాటు సలార్ 2 చేయాల్సి ఉంది. తక్కువ సినిమాలతో ఎక్కువ వసూళ్లని రాబట్టిన దర్శకుల్లో Lokesh Kanagaraj నాలుగో స్థానంలో ఉన్నారు. ఆయన ఇప్పటి వరకు 7 చిత్రాలు చేశారు. ఇవి 1800 కోట్ల రూపాయలు రాబట్టాయి. ఇటీవల వచ్చిన కూలీ, అంతకు ముందు వచ్చిన లియో, విక్రమ్, మాస్టర్, ఖైదీ వంటి చిత్రాలు ఆయన్నుంచే వచ్చాయి.
ప్రస్తుతం ఆయన కార్తితో ఖైదీ 2 చేసే పనిలో బిజీగా ఉన్నారు. తక్కువ సినిమాలతో ఎక్కువ వసూళ్లని రాబట్టి టాప్ 5లో ఉన్న మరో దర్శకుడు అట్లీ. ఆయన 5 సినిమాలు చేశారు. ఆయన చిత్రాలు 1700 కోట్ల రూపాయలు రాబట్టాయి. ఇందులో జవాన్తో బాక్సాఫీసుని ఉర్రూతలూగించిన విషయానికి తెలిసిందే. ప్రస్తుతం Allu Arjun తో సినిమా చేస్తున్నారు. దీన్ని అంతర్జాతీయ ప్రాజెక్ట్గా రూపొందిస్తున్నారు. ఈ మూవీతో 3000 కోట్లు టార్గెట్ చేశారు. ఇలా ఈ ఐదుగురు దర్శకులు చేసింది తక్కువ సినిమాలే అయినా కలెక్షన్ల పరంగా సౌత్ ఇండియాలోనే టాప్ 5లో ఉండటం విశేషం. ఇక నార్త్లో చూస్తే దర్శకుడు నితీష్ తివారి మొదటి స్థానంలో ఉంటారు. ఆయన 6 సినిమాలు రూపొందించారు. కానీ దంగల్ చిత్రంతో సంచలనాలు సృష్టించారు. ఆయన అన్ని సినిమాలు కలిపితే దాదాపు 2500 కోట్ల రూపాయలు గ్రాస్ వచ్చాయి. దీంతో బాలీవుడ్లో టాప్ డైరెక్టర్గా నిలిచారు. ఇండియా వైడ్గా కౌంట్ చేస్తే ఆయన మూడో స్థానంలో ఉంటారు. ఆయన తర్వాత రాజ్ కుమార్ హిరానీ నిలిచారు. ఆయన ఇప్పటి వరకు 6 సినిమాలు రూపొందించారు. ఆయన సినిమాలు దాదాపు 2380 కోట్ల రూపాయలు రాబట్టాయి. బాలీవుడ్లో రెండో స్థానంలో నిలవగా, ఇండియా వైడ్గా చూస్తే నాలుగో స్థానంలో ఉంటారు. తక్కువ సినిమాలతోనే వేల కోట్ల వసూళ్లు సాధించి స్టార్ హీరోల ఇమేజ్ను సొంతం చేసుకున్న దర్శకులు నిజంగా అభినందనీయులు. తెలుగు దర్శకులు ఈ జాబితాలో ముందుండటం గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.